భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ పట్టణంలో భారత్ బంద్ కాస్త ఉద్రిక్తంగా మారింది. భారీ వర్షాన్ని సైతం లెక్క చేయకుండా అఖిలపక్ష నాయకులు పట్టణ వీధుల్లో బైక్ ర్యాలీలు నిర్వహించారు. ఆటోలను, వాహనాలను అడ్డగించారు. వ్యాపార సముదాయాలను మూయించారు. పట్టణానికి చెందిన పోలీసులు అఖిలపక్ష నాయకులను చెదరగొట్టడానికి ప్రయత్నం చేశారు. అయినప్పటికీ వారు వినకపోవడంతో బలవంతంగా వాహనాల్లో ఎక్కించుకొని పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ సందర్భంగా అఖిలపక్ష నాయకులు మాట్లాడుతూ పోలీస్ జులుం నశించాలి, పోలీసులు డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. పట్టణ ఎస్ఐలు Praveen, Ritvik, rural S I Suman, trainee ఎస్ఐలు, ఇతర పోలీస్ సిబ్బంది అంతా భారత్ బంద్ కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తున్నారు.